నమస్తే అందరికీ, నేను మీ JayaChandra. ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే గోదావరి నదికి ఉపనది అయిన కడెం నది దగ్గరున్న కడెం ప్రాజెక్టు దగ్గర. చుట్టూ అందమైన ప్రకృతి ఒడిలా పచ్చని కొండల మధ్యలో అయితే ఈ డ్యామ్ నిర్మించిండ్రు. ఈ డ్యాంలో నీళ్ళు చూడండి ఎంత మంచిగా ఇట్లా గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయో. ఇక్కడ నిల్చుంటే చల్లటి గాలి వస్తుంది. నిజంగా నేచర్ లవర్స్కి అయితే ఇది ఒక మంచి ఎక్సలెంట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. చరిత్ర ప్రకారం అయితే ఈ ప్రదేశాన్ని యాగాలు చేసే కండువ ఋషి పేరు మీదుగానైతే పిలిచేవారట. తర్వాత ఈ ప్రాంత నాయకుడు కదం నారాయణ రెడ్డికి నివాళిగా కదం నారాయణ రెడ్డి ప్రాజెక్ట్ అని అయితే ప్రభుత్వం అధికారికంగా నామకరణం చేసిందని చెప్తారు. అప్పంచెల్లి ఈ ప్రాజెక్ట్కి అయితే కదం నారాయణ రెడ్డి ప్రాజెక్ట్ అనే పేరు వచ్చింది. ఆ ప్లేసుల నుండి అయితే నీళ్లు కిందికి వదులుతాను. కాకపోతే ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళడానికి అయితే పర్మిషన్ లేదు. ఆడ క్లోజ్ అని అయితే బోర్డు పెట్టిండ్రు, గేట్లు క్లోజ్ చేసిండ్రు లోపలికి పోకుండా. అక్కడి నుంచి అయితే నీళ్ళు కిందికి వదులుతాను. కిందికి వదిలిన నీళ్ళు చూడండి ఎంత వేగంగా ముందుకు పోతున్నాయో, పాలనురుగా లెక్క కనిపిస్తాను ఇక్కడి నుంచి చూస్తేనైతే. బాగుంది ఇక్కడ లొకేషన్ అయితే. ఈ వ్యూని మీరు కూడా ఎంజాయ్ చేయండి. చుట్టూ పచ్చని పంట పొలాలు, దట్టమైన అడవి మధ్యలో ఈ ప్రాజెక్టు, ఎక్సలెంట్ లొకేషన్. గోదావరి ఉత్తర కెనాల్ ప్రాజెక్టుగా పిలువబడే ఈ డ్యాంను పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల అరవై ఐదు మధ్య కాలంలో నిర్మించిందట. ప్రస్తుతం ఈ డ్యామ్ అయితే అరవై ఎనిమిది వేల హెక్టార్ల వ్యవసాయ భూమికి అయితే సాగునీటి అవసరాలను తీరుస్తుంది. మా మౌలి గారిని చూడండి, చాలా హ్యాపీగా నేచర్ని అయితే ఎంజాయ్ చేస్తాడు. చల్లటి గాలి చుట్టూ ఈ నేచర్ మధ్యలో. ఎట్లుంది మౌలి గారు?
చాలా చల్లగా ఉంది, వెదర్ కూడా కూల్గా ఉంది. గాలికైతే చాలా
హాయిగా అనిపిస్తుంది కదా, మంచిగా అనిపిస్తుంది ఈరోజు వాతావరణం కూడా.
బాగుంది. రిలాక్స్ రిలాక్స్.
చూడండి ప్రాజెక్టు అక్కడ నుండి వెళ్ళి వదిలిన నీళ్ళు ముందుకు ప్రవహించుకుంటా ఇక్కడికి వచ్చినాయి కదా, ఇక్కడ నుంచి వెళ్ళి వెళ్ళి గోదావరి నదిలో కలుస్తాయి. ఇక్కడ చల్లటి గాలికి అయితే మంచిగా అనిపిస్తుంది. నా జుట్టు అయితే మొత్తం కొట్టుకపోతుంది.
ఇక జుట్టు లేదు కనుక కొట్టుకపోతలేదు.
మౌలి గారికి అయితే జుట్టు లేదు కాబట్టి ఇబ్బంది లేదు. మీలో ఎవరైనా ఈ ఇటు సైడ్ నిర్మల్ సైడ్ ఇటు సైడ్ వచ్చినప్పుడైతే తప్పకుండా ఈ ప్లేస్ అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. నేచర్ ఒడిలో ఉన్నది ఈ డ్యామ్ అయితే. Bye bye.
Bye.